విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Contact Videsh consults.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. Assembly ఎన్నికల్లో ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోనటువంటి BRS పార్లమెంట్ ఎన్నికల నాటికి BSPతో పొత్తు పెట్టుకుంది, 2 స్థానాల్ని కేటాయించింది. ఈ మార్పు దేనికి సంకేతం? కేసీఆర్లో ఇంకా రావాల్సినటువంటి మార్పు ఏంటి? సమీక్షల అనంతరం ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Political Analyst V Prakash గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సో మొన్న లాస్ట్ టైం మనం మాట్లాడుకుంటున్నప్పుడు కేసీఆర్ వినడం నేర్చుకున్నారు, ఇప్పుడు వింటున్నారు, కాకుంటే ఇంకా రావాల్సిన మార్పు అనేది ఉంది అనేది. మార్పు వచ్చిందా? మీకు ఏమైనా పాజిటివ్ సైన్స్ అలాంటివి కనిపిస్తున్నాయా?
అంటే రావాల్సినంత మార్పు రాలేదు ఒకటి. అంటే ముందుగా ఓటమికి నిజమైన కారణాలను అన్వేషించి మాలాంటి వాళ్ళనో లేకుంటే వాళ్ళతో పార్టీలో క్లోజ్గా ఉండే వాళ్ళనో కూర్చోబెట్టుకొని ఆ రకంగా సమీక్షించినట్టయితే ఆ కారణాలు తెలిసేవి. మరి తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారా, లేకుంటే నిజంగానే వాళ్ళకి తెలియట్లేదా అనేది అర్థం కావట్లేదు. మనము ఎన్నోసార్లు మాట్లాడుకున్నప్పుడు వెరీ బిగినింగ్ అంటే పార్టీ ఓటమికి గురైన తర్వాత జరిగిన డిస్కషన్లో కూడా చెప్పాను నేను,
ఎక్కడ ఫెయిల్ అయ్యారని మాట్లాడుకున్నాం మనం.
పార్టీ గాల్లో ఉంది, పార్టీ లేదు అని చెప్పాను నేను. ఓ ఎమ్మెల్యేని పెట్టుకొని అతనే పార్టీ అని చెప్పి మొత్తం బాధ్యత అతనికే, అతని వల్ల మైనస్ అయ్యి అక్కడ ఓట్లు రాలేదని కూడా అనుకున్నాం. అంటే ఇప్పుడు తక్కువ సమయం ఏం కాలేదమ్మా, ఎలక్షన్స్ అయిపోయి 100 రోజులు అయింది కదా కొత్త ప్రభుత్వం వచ్చి.
అవును.
ఈ 100 రోజుల్లో పార్టీని పటిష్టం చేయడానికి, పార్టీని ప్రక్షాళన చేయడానికి, ఎక్కడైతే ఓడిపోయినలో ఓటమి కారణాలు వాటికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళను కొంచెం సైడ్ లైన్ చేయడానికి ఏ చిన్న ప్రయత్నం జరగలేదు. అది చేయకుండా, పార్టీని ప్రక్షాళన చేయకుండా ఎవరైతే అసంతృప్తికి గురైన సెకండరీ క్యాడర్ ఉన్నారో వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది వాళ్ళతోనే తెలుసుకోవాలి, వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. రేపటి ఎలక్షన్స్లో మనం మళ్ళీ పోయిన ప్రభావం మనం మళ్ళీ పొందాలంటే ఏం చేయాలి, ఇటువంటి ఎక్సర్సైజ్ ఎక్కడ జరగలేదు. సమీక్షలు జరిగిన కాడ ఏంటంటే ఫస్ట్ టైం ఈ 23-24 ఇయర్స్లో ఒక ఒపీనియన్ చెప్పనిచ్చారు. అది కూడా ఎంతమంది, ఓ 10-15 మంది మ్యాక్సిమం. వచ్చిన వాళ్ళు 1000 మంది ఉంటే అందులోంచి ఓ 10-15 మంది, అది కూడా సెలెక్టివ్గా.
17 పార్లమెంట్ సెగ్మెంట్లు ఉంటే సెగ్మెంట్కి ఒకరు.
అట్లని కాదు, ఒక్కొక్క సెగ్మెంట్కు ఒకసారి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కండక్ట్ చేశారు. ఆ సెగ్మెంట్కి సంబంధించి ఆ రోజు ఒక 1000 మంది వస్తే అందులోంచి ఒక 10-15 మందితో కొంత మాట్లాడిచ్చారు. ఎక్కువగా వీళ్ళే మాట్లాడారు. అంటే అది ప్రాపర్ సమీక్షలాగా అనిపించలేదు. ఎందుకంటే పార్లమెంట్ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఒక్కో అసెంబ్లీ స్థానం నుంచి ఒక్కరిద్దరు, అట్లా కూడా అది జరగలేదు. మొత్తం పార్లమెంటు సంబంధించిన దానిలోకి వెళ్ళి ఒక 10 మంది, వాళ్ళు ఒక్కోసారి ఒకటే అసెంబ్లీ నుంచి 5గురు మాట్లాడచ్చు, ఒక 4-5 అసెంబ్లీల నుంచి ఎవరికి అవకాశం లేకపోవచ్చు. ఆ సమీక్షల వల్ల పెద్ద ఉపయోగం లేదు. సమీక్షలు జరుగుతున్నాయనే ఇంప్రెషన్ ఇచ్చారు, కానీ ఒక పద్ధతి ప్రకారంగా అవి జరగలేదు. తర్వాత తెలుసుకున్నది కూడా ఏమీ లేదు. చాలాసార్లు ఎక్కడ పొరపాటు జరుగుతున్నదంటే అంతా మాకు తెలుసు, ఎందుకు ఓడిపోయినామో మాకు తెలుసు అంటే ఇప్పుడు ఒక 10-15 ప్రధానమైన కారణాలు కనబడతాయి. ఎక్కడ ఏ కారణం డామినేట్ చేసింది అక్కడ అది తెలుసుకుంటే తప్ప అక్కడ దాన్ని కరెక్ట్ చేయడం సాధ్యం కాదు.
అన్నీ కలిపి జనరలైజ్ చేయలేము, ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో పరిస్థితి
ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. కొన్ని దిక్కుల దళిత బంధు నెగిటివ్ అయింది, కొన్ని దిక్కుల ఎమ్మెల్యే ఆటిట్యూడ్ నెగిటివ్ అయింది, కొన్ని దిక్కుల కరప్షన్ నెగిటివ్ అయింది. ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఎక్కడికక్కడ మనం పరిష్కారం చూడాలి, ఎక్కడికక్కడ మార్పులు చేయాలి. ఆ సరి చేసుకోవడానికి కూడా దానికి ఆ లోకల్ సొల్యూషన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. జరుగుతలేదు అది. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇప్పటికైనా వాళ్ళ ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఒక నెల రోజులు ఉంటుంది కదా గడువు. ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే ఒక 5గురితో టీం వేస్తామని చెప్పారు. ఈ 5గురు ఎవరు, వాళ్ళ మీదనే ఆ కాన్స్టిట్యున్సీలో రేపు ఓటింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. తర్వాత ఆ రెండు పార్టీలేమో చాలా దూకుడుగా బీఆర్ఎస్ను ఖాళీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. బీఆర్ఎస్ ఆ పార్టీలలో ఉన్న వాళ్ళని తను తెచ్చుకోలేకపోగా ఉన్న వాళ్ళను కాపాడుకునే స్ట్రాటజీ కూడా లేదు. ఫస్ట్ మరి ఏ పార్టీకైనా ఎలక్షన్ దగ్గరకు వస్తున్నప్పుడు ఆయా పార్టీలలో ఉన్న అసంతృప్తివాదులను తమ దిక్కు తెచ్చుకోవాలని ప్రతి రాజకీయ పార్టీ ఆలోచించాలి. సిద్ధాంతాలు ఏం లేవు, ఏ పార్టీ కూడా సిద్ధాంతాలు లేవు. పైకి చెప్పడానికే తప్ప బీజేపీ కూడా ఇవాళ సిద్ధాంతాలు పక్కకు పెట్టి గెలుపు గుర్రాల కోసం వెతుకుతూ ఉన్నది. పేరులో మార్పే తప్ప ఈ మూడు పార్టీలకు, మూడు జాతీయ పార్టీలైనా కదా, ఈ మూడు జాతీయ పార్టీలకు సిద్ధాంతాలన్నీ పోయినాయి. కేవలం ఏంటంటే గెలిచే అవకాశం ఎవరిని నిలబెడితే ఉంటుంది, ఎవరిని మన దిక్కు తెచ్చుకుంటే ఉంటుంది. వాడి కమిట్మెంట్ ఏంది, వాడికి ఉన్న అటాచ్మెంట్ ఏంది, ఇదివరకు ఐడియాలజీ ఏంది, ఏదీ లేదు. ఇప్పుడు సగం మందికి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయిన వాళ్ళకు బీజేపీ టికెట్లు ఇచ్చింది. నీకు వాళ్ళు ఏ సిద్ధాంతాన్ని వాళ్ళు పెట్టుకొని ఉన్నారు కాబట్టి సిద్ధాంతాలు పక్కకు పెడదాం. ఈ ఎలక్షన్స్లో లోకల్గా ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు వస్తే మనకు ప్లస్ అనేది ఒక అఫెన్సివ్గా ఆలోచించడం అవుతుంది. బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లుందంటే ఇందులో నుంచి కొందరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము ఒక ఫీలర్ ఇస్తానన్నా కనీసం మమ్మల్ని పిలుస్తారేమో అని చెప్పి కొన్ని రాయించుకోవడం పత్రికలల్లో, అట్లా సోషల్ మీడియాలో కొంత క్వశ్చన్ మార్క్ పెట్టి చేయడం.
అలజడి కదలిక ఉంటుంది.
ఈవెన్ అట్లా చేసినా కూడా వాళ్ళ కాల్స్ పోతలేవు, వాళ్ళని పిలవట్లేదు. లాస్ట్కి విధి లేక వాళ్ళు ఏం చేస్తున్నారు, పార్టీ మారుతున్నారు. బొంతు రామ్మోహన్ది మనం చూసాం, ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, నేను పోతున్నా అని చెప్పినా ఆఖరికి రేవంత్ రెడ్డిని ఇంటికి పోయి కలిసి వచ్చినాక వారం రోజులు వెయిట్ చేసినా కూడా కనీసం నన్ను పిలిస్తే అడగలేదు.
వద్దు ఇక్కడే ఉండు అనే మాట రాలేదు.
వాస్తవంగా ఏంటంటే ఆయన మేయర్గా ఉన్నప్పుడు ప్రతి కార్పొరేషన్ డివిజన్లో ఆయనకు బలం ఉంది, అందరితో మంచి సంబంధాలు మెయింటైన్ చేశాడు, బాగా తిరిగాడు, కష్టపడ్డాడు. అదంతా పార్టీ ఇచ్చిన ఆ ప్రోత్సాహమే. బట్ అంత అటువంటి వ్యక్తి తయారు చేసిన పార్టీ ఆ వ్యక్తి టికెట్ ఇస్తే నష్టమేందమ్మా? ఇప్పుడు ఆయనకంటే బెస్ట్ క్యాండిడేట్ ఏమన్నా దొరుకుతారా సికింద్రాబాద్లో? అంటే దొరుకుతుండొచ్చు, పేరున్న వాళ్ళు దొరుకుతుండొచ్చు, మాజీ మంత్రులు దొరుకుతుండొచ్చు. కానీ గల్లీ గల్లీకి సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రతి కార్పొరేషన్ డివిజన్లో ప్రతి ఒక్కడికి తెలిసిన వ్యక్తిగా ఆయనకు గుర్తింపు ఉందా లేదా? 5 ఏళ్ళు పనిచేశాడు కదా మేయర్గా, అటువంటి క్యాండిడేట్ని ఎందుకు పోగొట్టుకోవాలి? చాలా ప్రయత్నం చేశాడు ఆయన ఉండడానికి, కానీ పట్టించుకున్న వాళ్ళు లేరు, పిలిచిన వాళ్ళు లేరు. ఇవన్నీ కూడా బీఆర్ఎస్కు మైనస్ పాయింట్స్. బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో కొంత ప్రభావం చూపెట్టాలంటే ఫస్ట్ ఈ ప్రక్షాళన అనేది చాలా అవసరం. రెండవది, ఇట్లా పోతున్న వాళ్ళని కాపాడుకోవాలి, పోకుండా ఆపుకోవాలి. వేరే పార్టీలలో కలిసి వచ్చే వాళ్ళని తెచ్చుకోవాలి. ప్రతి పార్టీలో అసంతృప్తి ఉంది. ఎందుకంటే టికెట్ ఆశించే వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటే ఒక్కరికి టికెట్ వస్తుంది. ఆ మిగిలిన ముగ్గురు నలుగురిని ఎందుకు తెచ్చుకోకూడదు? మీకు 1-2% ప్లస్ కావాలన్నా కూడా వాళ్ళంతా రావాల్సిందే కదా. ఈ సమీకరణలు ఎక్కడ కనబడట్లేదు. అంటే ఒక రకంగా నిరాశావాదంలోకి నెట్టేయబడ్డారా అనేది ఒక ప్రశ్న కనబడతా ఉంది. ఏది ఎట్లున్నా కూడా ప్రజల లోపల జరుగుతున్న మార్పులను కూడా వీళ్ళు సరిగ్గా పరిశీలిస్తున్నారా లేదా అనేది అర్థం కావట్లేదు. నిన్న కొంతమంది లెక్చరర్స్ సర్వే చేసి వచ్చారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ కరువు వల్ల భూగర్భ జలాలు కూడా చాలా వరకు అక్కడక్కడ అడుగంటిన పరిస్థితి ఉంది. నాట్లేసిన పొలాలలో ఎండిపోతూ ఉన్నాయి నార్లు. ఒక పక్కన రైతు బంధు కూడా ఒక పర్టికులర్ లెవెల్ వరకు వచ్చింది, రెండు ఎకరాల వరకే ఇచ్చారు. కరెంట్ బిల్లులు కూడా ఒక ఊర్లో ఒక 1000 ఇండ్లు ఉంటే ఒక 10 ఇండ్లు 15 ఇండ్లకు మాత్రమే జీరో బిల్లు వచ్చింది. వీటి వల్ల హామీలు అమలు చేయదు ప్రభుత్వం అనేది ఒక అసంతృప్తి వచ్చింది. కేసీఆర్ పోయినాక నీళ్ళు రావట్లేదు అనేది ఒకటి వచ్చింది, కరెంటు కట్ అవుతున్నదని వచ్చింది. దీని ప్రజల లోపల వస్తున్న ఈ వ్యతిరేక భావాలను ఆర్గనైజ్ చేసుకోవడంలో బీఆర్ఎస్ విఫలమవుతున్నది అనేది.
విఫలమయ్యారు.
అంటే ఇట్లా ఎన్నైనా మనం చెప్పుకుంటూ పోవచ్చు. ఇదంతా దేన్ని సూచిస్తుంది అని అంటే ఇవాళ కలిసి వచ్చే పరిస్థితిని అందుకోవడానికి BRS ప్రయత్నం చేయట్లేదు, ఉన్న పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు, ఉన్న నాయకులను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు, కొత్త క్యాడర్ను తెచ్చుకోవడానికి, కొత్త నాయకులను పెంచుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. ఇన్ని అననుకూలతలు ఉన్నప్పుడు ఎట్లా పోటీ పడతారు? అవేమో దూకుడుగా పోతున్నాయి, రెండు ప్రధాన పార్టీలు చాలా దూకుడుగా పోతున్నాయి. తర్వాత మీడియా, మొన్న అసెంబ్లీ ఎన్నికల దాకా మీడియా అంతా వన్ సైడు అధికార పార్టీకి ఉంది అని అనుకున్నాం. ఒక్కసారి తారుమారైన పరిస్థితి. వాళ్ళ చేతుల్లో ఉన్నాయి నమస్తే తెలంగాణ, టీ న్యూస్. ఆ రెండింటిని కూడా ఎలక్షన్స్ అయిన కాడ నుంచి వాటిని శక్తివంతమైన సాధనాలుగా మలిచే పరిస్థితి కనబడలే. ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి వేరు విషయం. బట్ బయట నుంచి చూస్తే కూడా సర్క్యులేషన్ పెంచుకోవాలి, మంచి ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి, ప్రభుత్వం చేసే ప్రతి పనిని ప్రశ్నిస్తున్నారు, ప్రజలలో ఎక్స్పోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి అది కేవలము కొద్ది మందికే అందుబాటులోకి వస్తే ఉపయోగం ఏమున్నది? ఇవాళ లక్షలాది మందిలోకి ఆ పత్రిక పోవాలి.
రీచ్ అనేది ఉండదు.
ఇవన్నీ సోషల్ మీడియా, మేము 32 ఛానళ్ళు పెట్టుకోవాల్సి ఉండే 32 పథకాలు పెట్టామని ఏదో అన్నాడు కేటీఆర్ గారు, యూనివర్సిటీస్ పెట్టాల్సి ఉండే అని.
అవును, మెడికల్ యూనివర్సిటీస్ పెట్టకుండా.
బట్ అన్నారు. కానీ ఆ వైపుగా ఇంకా ఒక్కడుగు ముందు పడింది. అంటే కొంత నెట్వర్క్ డెవలప్ చేసుకున్నారు, కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు కొంత బాగానే ప్రచారంలోకి వచ్చింది. కానీ అప్ టు the mark లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో శత్రువును సమానంగా ఢీకొట్టేంతగా అప్పర్ హ్యాండ్ కాలేదు ఇంకా. అంటే ఈ గడువు తక్కువేం కాదు, చాలా వార్ ఫుటింగ్ మీద ప్రతిరోజు ప్రతి క్షణం ఒక విలువైందిగా భావించి వాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఉండే. తర్వాత ఈ బహిరంగ సభలు, ర్యాలీలు ఇట్లాంటి వాటితోని కొంత మళ్ళీ వీళ్ళు లేస్తున్నారు, పోటీ పడడానికి సిద్ధపడుతున్నారనే మెసేజ్ పోద్ది తప్ప అది ఓటర్లను పెద్దగా ప్రభావితం చేసే అవకాశం ఉండదు. ఇది జరగాల్సిన దగ్గర జరగాలి వర్క్. అక్కడ కాకుండా మీడియా కోసము, పబ్లిసిటీ కోసము జరిగే వర్క్ కొంత జరుగుతూ ఉంది, సరిపోదు అది. ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటున్నారు, బహిరంగ సభలతో చాలా సమయం పోతుంది, జనాన్ని తీసుకురావడం ఎక్స్పెన్సివ్ అయిపోయింది బాగా, అట్లా కాకుండా రోడ్ షోలు పెట్టుకుందాం అని చెప్పేసి. అంటే నేనేమంటున్నా అంటే ఇవన్నీ కాకుండా నాయకత్వం ఉంది, తలా ఒకవైపు బస్ యాత్రలు పెట్టుకొని ఊరూరా విజిట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. ప్రజల్లో ఏం మార్పులు జరుగుతున్నాయో కూడా వాళ్ళు చెప్తారు కదా, వచ్చి
బీజేపీ చేసింది అదే కదా, 5 రూట్లలో యాత్రలు అని పెట్టుకుంది.
పెట్టుకున్నారు వాళ్ళు. కొన్ని దిక్కులా అవసరమైతే బస్సు దిగి ప్రజలలో కలిసి మీటింగ్స్ పెట్టడం అక్కడికక్కడ. కనీసం రోజు కనీసం ఒక 10 గ్రామాలు 20 గ్రామాలు ఒక రూటు సెలెక్ట్ చేసుకొని అక్కడ జన సమీకరణ చేసుకుంటూ పోయినట్టయితే చాలా తక్కువ టైంలో ఎక్కువ మందిని కలవచ్చు. అన్ని దిక్కుల కేసీఆరే పోవాలని లేదు. ఇవన్నీ కూడా ఈ రకమైన ఆలోచనలు వాళ్ళు చేయగలిగితే ఈ రెండు పార్టీలకు సమానంగా నిలబడగలుగుతుంది. లేకుంటే ఇక గాలికి దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టు ప్రజలకు వదిలేసడమే ఉంటుంది అంతే. ఇంకా అంటే
ఇప్పుడు ఇదే టైంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి మేము వెళ్తున్నాము అని చెప్తున్నటువంటి లీడర్ల సంఖ్య చాలా పెరిగింది. అందులోనూ పర్టికులర్గా ఎమ్మెల్యేలు, గ్రేటర్ హైదరాబాద్కి చెందినటువంటి ఒక కీలకమైన నేత తొందరలోనే కాంగ్రెస్లో చేరుతారు, మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకు గ్రేటర్ కోటాలో కూడా మంత్రి పదవి వస్తోంది అనేది, ఆయన వెళ్ళడంతో పాటుగా ఇంకా కొంతమందిని వారం రోజుల్లో తీసుకెళ్ళిపోతారు అనే మాట. వీటి మీద ఎందుకు ఫోకస్ రావట్లేదు ఇంకా?
ఒకటి రాజకీయం వ్యాపారంగా మారిందమ్మా. వ్యాపారంగా మారిన తర్వాత ఏ స్థాయిలో పదవి దొరికిన వ్యక్తి అయినా కూడా అవసరాలకు మించి సంపాదించాలి, ఆ సంపాదించిన దాన్ని కాపాడుకోవాలి. ఈ సంపాదించాలనే క్రమంలో హద్దులు మీరడము, చట్టాలను పక్కకు పెట్టడము, అక్రమాలకు పాల్పడము, ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి అధికార పార్టీ అండ లేకుండా వాటిని కాపాడుకోవడం సాధ్యం కాదు. ఆ ఆస్తులు సంపాదించడానికి అప్పుడు అధికార పార్టీలోకి వచ్చారు, ఇప్పుడు ఆస్తులను కాపాడుకోవడానికి ఇంకొక అధికార పార్టీలోకి పోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా వీళ్ళని ఎవరు ఆపలేరు. వీళ్ళకి ఏమన్నా పార్టీ కమిట్మెంట్ ఉండదు, లీడర్ పట్ల కమిట్మెంట్ ఉండదు, ప్రజల పట్ల కమిట్మెంట్ ఉండదు. ఉండనప్పుడు వాళ్ళు మారుతూనే ఉంటారు ఇట్లా. అయితే ఒక మంచి అవకాశం కేసీఆర్ గారికి వచ్చింది, బట్ దాన్ని ఆయన జారవిడుచుకున్నారు. ఏంటంటే తెలంగాణ ఉద్యమము అధికారంలోకి ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత, అంటే ఉద్యమం ద్వారా తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిన తర్వాత ఆ ఎలక్షన్స్ పోయాడు. పోయినప్పుడు నాది ఫక్తు రాజకీయ పార్టీ అని చెప్పేసి అధికారంలోకి వచ్చాడు.
అవును
అక్కడ ఆయన చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, రాజకీయ పార్టీని రాజకీయ పార్టీగా నడిపితే ఎవరు తప్పు పట్టరు, తలసాన్ని ఎందుకు తీసుకున్నావు అని ఎవరు అడగరు.
అవును.
కానీ ఒక యంగ్ బ్లడ్ అంటే ప్రజల కోసము, ప్రజల అవసరాల కోసము, ప్రజల సంక్షేమం కోసము ప్రాణాలు ఇచ్చే యూత్ ఎంతోమంది బలిదానాలు చేసుకున్నారు. ఆ చైతన్యాన్ని తెలంగాణ అభివృద్ధి కోసము ఇన్వాల్వ్ చేయడంలో, ఆ చైతన్యాన్ని ఉపయోగించుకోవడంలో కేసీఆర్ ప్రయత్నం చేయలేదు. విఫలమైంది అన నేను,
ప్రయత్నమే జరగలేదు.
ప్రయత్నం చేయలేదు. ఆ ప్రయత్నం జరిగి ఉంటే, అంటే ఎప్పుడైనా ఒక విప్లవం వచ్చిన తర్వాత దాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఆ ఫలితాలు రాబట్టుకోవడానికి ఒక కల్చరల్ రెవల్యూషన్ అనేది జరగాలి. ఆ సాంస్కృతిక విప్లవం తెలంగాణ ఉద్యమం తర్వాత రాలేదు. తెలంగాణ అస్తిత్వం కోసం తెలంగాణ సోయిని కల్పించారు. కానీ వచ్చిన తెలంగాణలో ఆ సోయి తెలిసిన మనుషులను ఉపయోగించుకోలేదు. వేలాది మంది, నేను చెప్పేవాడిని ఆ రోజుల్లో, ఇతర రాష్ట్రాలకు తెలంగాణకున్న తేడా ఏంటి అంటే, తెలంగాణలో ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చే ఒక నిబద్ధత గల ప్రజలున్నారు, యువకులు ఉన్నారు. ఇది ఏ రాష్ట్రంలో లేదు. అదే గొప్ప సంపద. అది డబ్బులు పెడితే వచ్చేది కాదు, అది పదవులు ఆశ చూపెడితే వచ్చేది కూడా కాదు అది. అటువంటి చైతన్యాన్ని నీరుగార్చారు. ఒకవేళ నిజంగానే బ్యాలెన్స్ చేసుకొని ఉంటే ఇటు ఉద్యమకారులను అటు రాజకీయ పార్టీల వాళ్ళను సమానంగా బ్యాలెన్స్ చేసుకొని ఉంటే ఇవాళ కొండంత అండగా ఆ శక్తి కేసీఆర్కు తోడై ఉండేది. వాళ్ళు అటు ఇటు చెల్లా చెదరై ఉండేవాళ్ళు కాదు, నిర్వీర్యమై ఉండేవాళ్ళు కాదు, అసంతృప్తితో వ్యతిరేకంగా ప్రచారం చేసే అవకాశం ఉండకపోయేది. బట్ ఆ తప్పును వారు తెలుసుకున్నారో లేదో తెలియదు, కానీ అదే ఆయన జీవితకాలంలో సరిదిద్దుకోలేని ఒక పెద్ద తప్పు. దాంతోనే ఇవాళ టీఆర్ఎస్ దాదాపు మూడో స్థానానికి నెట్టబడుతున్నది పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఇవాళ తెలంగాణ అస్తిత్వం కోసం కొట్లాడి సాధించిన పార్టీకి పార్టీ అస్తిత్వం కోసం కొట్లాడినా దక్కకపోయే ఒక గడ్డు పరిస్థితి రాబోతున్నది. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఒకవేళ కనుక బీజేపీ రేపు అప్పర్ హ్యాండ్ అయి కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ప్రధాన పోటీలు చాలా దిక్కుల జరిగి ఎవరో ఒకరు వాళ్ళే గెలిచే పరిస్థితి ఉంటే టీఆర్ఎస్ మూడో స్థానానికి పోతుంది. పార్లమెంట్ స్థానాలు కనీసం ఒక 5-6 అన్నా రాకపోయినట్టయితే టీఆర్ఎస్ మూడో స్థానానికి పోతుంది. మూడో స్థానానికి పోయిన తర్వాత మిగలడం కష్టం. ప్రధాన ప్రత్యర్థులకు ఎప్పుడు ఇద్దరే ఉంటారు. అందులో రెండు జాతీయ పార్టీలు ఇక్కడ ప్రధాన ప్రత్యర్థులు అయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ప్రాంతీయ పార్టీకి ఇంకా అవకాశాలు ఉండవు. కాబట్టి ఇది ఇప్పుడు జరిగే ఎన్నిక ఏదైతుందో ఇది టీఆర్ఎస్ అస్తిత్వానికే ప్రమాదకరంగా పరిణమించే పరిస్థితి. ఇది వాళ్ళు గ్రహించి ఏమైనా చేసి ఒక 5-6 పార్లమెంట్ స్థానాలను మనం గెలుచుకోవాలి అని ఆ పట్టుదలతో వాళ్ళు ఉంటే రేపు పార్టీకి మనుగడ ఉంటుంది. లేకుంటే మళ్ళీ ఎవరు మిగులుతారు అంటే ఆయనకు లాయల్గా ఉన్న వాళ్ళు కొద్దిమంది మిగులుతారు ఆయనతో, మిగిలిన వాళ్ళంతా పార్లమెంట్ రిజల్ట్ చూసి అటో ఇటో జంప్ చేస్తారు. ఇంకా ప్రజాప్రతినిధులు లేని పార్టీగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమాన్ని నిర్మించాలనుకుంటే వాళ్ళ తప్పులన్నీ కూడా ప్రశ్నల రూపంలో ఎదురవుతూ ఉంటాయి. ఆ పరిస్థితి టీఆర్ఎస్ను ఎక్కడున్న టీఆర్ఎస్ ఎక్కడికి పోయింది అనేది ఊహించలేని పరిస్థితి. మనం అంటే ఒక 4 నెలల కింద అసలు ఎవరు ఊహించలేని నవంబర్ వరకు అంటే స్వయంకృత అపరాధాలు అవి పెరుగుతూ పోతున్నాయి, ఓటమికి ముందు, ఓటమి తర్వాత.
నవంబర్ వరకు. తర్వాత.
ఇప్పటికైనా కరెక్ట్ ట్రాక్లో ఒక థింక్ ట్యాంక్ని ఏర్పాటు చేసుకొని స్వీయ ఆలోచనలలో మునిగిపోకుండా ఈ థింక్ ట్యాంక్ ద్వారా కొంత ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ముందుకెళ్ళినట్టయితే ఏ పార్టీకైనా మనుగడ ఉంటుంది, బీఆర్ఎస్ కూడా. మెయిన్గా రాజకీయ పార్టీ ఈ ఫీడ్బ్యాక్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. కింద గ్రౌండ్లో ఏం జరుగుతుందని తెలియకపోతే వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా అవి అమల్లోకి రావు. ఏ క్యాండిడేట్ని పెట్టినా ఆ క్యాండిడేట్ గెలవడు. కాబట్టి కేవలం తన చుట్టూ ఉండే నలుగురితో ఫీడ్బ్యాక్ తీసుకోవడం కాదు, గ్రౌండ్ నుంచి ఫీడ్బ్యాక్ రావాలి. ఆ ఫీడ్బ్యాక్ సరిగా రావట్లేదు.
ఇదే టైంలో BSPతో పొత్తు అనేది దేనికి సంకేతంగా సూచిస్తోంది?
అంటే ఒక కన్సిడరబుల్ నంబర్ ఉండే సెగ్మెంట్ మాదిగలు, మాలలు. అంటే ఎస్సీస్కి మనకు 17% ఉన్నారు తెలంగాణలో. అంటే అందులో చాలా ఉపకులాలు ఉంటాయి. బట్ మాదిగ అనేది పెద్ద కులం, నెక్స్ట్ మాల, ఇక మిగతా సబ్ క్యాస్ట్లన్నీ కూడా వాటి వెనకాల ఉంటాయి. అయితే ఈ దళిత బంధు పథకాన్ని ఆ మధ్యలో ప్రవేశపెట్టడం వల్ల కనీసం 10% పీపుల్ కూడా అది ఇవ్వకపోవడం వల్ల బాగా నెగటివ్ అయింది అది. ఇక మాకు రాదని కొందరు, వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారని కొందరు, ఇట్లా దళితులు కొంచెం దూరమైన మాట వాస్తవం. ఈ పరిస్థితిలోనే మాదిగలకు మేము వర్గీకరణ చేస్తామని బీజేపీ ముందుకొచ్చింది.
అవును.
ఎంతో కొంత ఇటువైపు ఉన్న వాళ్ళు మళ్ళీ అటువైపు వెళ్ళిపోయారు, మందకృష్ణ మాదిగ వీళ్ళంతా కూడా. ఈ సిచ్యువేషన్లో అంత పెద్ద సంఖ్యలో ఉన్న 16% 17% ఉన్న వాళ్ళల్లో మన స్టేక్ ఏంది అని ఆలోచించుకుంటారు కదా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రావడం వల్ల కొంత మనకు కలిసి వస్తుంది. ఎందుకంటే కొంత కమిట్మెంట్ ఉన్న క్యాడర్ ఉన్న నాయకులలో మనకు ముందుండేవాడు ప్రవీణ్ కుమార్. ఒకప్పుడు ఎట్లయితే కేసీఆర్ అంటే టీఆర్ఎస్లో చాలా ప్రాణాలు ఇచ్చడానికి కూడా సిద్ధపడ్డ కమిట్మెంట్ క్యాడర్ ఎట్లయితే ఉండేనో, ఇవాళ ప్రవీణ్ కుమార్కే ఉంది ఆ క్యాడర్.
ఓకే.
కొన్నిసార్లు పొత్తు కలిసినప్పుడు బీఎస్పీకి బీఆర్ఎస్ మద్దతు ఇస్తుండొచ్చు అక్కడ నాగర్ కర్నూలులో, కానీ అన్ని నియోజకవర్గాల్లో బీఎస్పీ బీఆర్ఎస్ క్యాండిడేట్లకు మద్దతు ఇస్తుందా అనేది ఒక ప్రశ్న వస్తుంది.
అవును కదా.
ప్రవీణ్ కుమార్ను కొంతమేరకు నమ్మొచ్చు. ఆయన ఒక పిలిపిస్తే వేల సంఖ్యలో ఉన్న స్వేరోస్ వాళ్ళ కమిట్మెంట్తో పనిచేస్తారు. ఆయన ఉగ్గుపాలతో వాళ్ళకు నూరు పోసాడు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, కాలేజీలలో. సో అంత కమిట్మెంట్ ఉన్న క్యాడర్ ఆయనకు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఇది కొంత మెటీరియలైజ్ అవుతుంది, కలిసి వస్తుంది మనకు, దళితులలో మనకు పోయిన ప్రభావాన్ని ఎంతో కొంత మనం తెచ్చుకోగలుగుతాం. 1-2% పెరిగినా కూడా మనకు మొన్నటి ఎన్నికల్లో 2% డిఫరెన్స్ ఉంది కదా, మనకు కలిసి వస్తుంది అనేది ఒక నమ్మకంతోనే ఆయన ముందుకెళ్తున్నాడు.
అవును.
అది ఇద్దరికీ కూడా విన్ విన్ సిచ్యువేషన్, ఇటు బీఎస్పీకి అటు బీఆర్ఎస్కి ఇద్దరికి కూడా విన్ విన్ సిచ్యువేషన్.
బీఆర్ఎస్కి.
అంటే ఈ ఎన్నికలలో టీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయాలలో ఇది ఒక గొప్ప నిర్ణయంగా నేను చూస్తాను, బీఎస్పీని కలుపుకోపోవడం అనేది. ఒకవేళ ఇది కనుక మెటీరియలైజ్ అయ్యి ప్రవీణ్ కుమార్ గెలిచాడు అనుకోండి, ఆయన అప్పటిదాకా కొనసాగుతాడా లేదా బీఆర్ఎస్తో తెలియదు. బట్ ఒకవేళ కొనసాగినట్టయితే నెక్స్ట్ ఎన్నికలలో అది కేసీఆర్కు ప్లస్ పాయింట్ అవుతుంది బాగా. బీఆర్ఎస్ కూడా BSP కూడా బలాన్ని పెంచుకోవడానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. అన్నిటికంటే ఎక్కువగా దేశ రాజకీయాలలో ప్రవీణ్ కుమార్ పార్లమెంట్లో ఉండడం అనేది అవసరం.
ఓకే.
ఎందుకంటే అంత నాలెడ్జ్ ఉండి ఆ కమ్యూనిటీ పట్ల అంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు కాన్షీరామ్ తర్వాత మళ్ళీ మనకు కనబడడు. మాయావతి ఉన్నా కూడా ఆ కాన్షీరామ్లో ఉన్న పట్టుదల కానీ ఆ కమిట్మెంట్ కానీ మళ్ళీ ప్రవీణ్ కుమార్లోనే మనం చూడగలుగుతాం. అంటే కాన్షీరామ్ చనిపోయిన తర్వాత ఆ వెలితి ఏదైతే వచ్చిందో, ఆ వ్యాక్యూమ్ ఏదైతే ఉన్నదో ఆయన పూరించగలుగుతాడు.
వాక్యూమ్ అనేది ఉందా?
తెలంగాణ నుంచి ఒక జాతీయ స్థాయి నాయకుడిగా ప్రవీణ్ కుమార్ ఎదగలుగుతాడు. ఆయనకు అన్ని లక్షణాలు కూడా ఉన్నాయి. మీతో ఒకసారి నేను చెప్పాను, ఏ రోజైనా ప్రవీణ్ కుమార్ ఈ రాష్ట్రానికి సీఎం కాగలుగుతాడు అని. చాలా సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి తెలంగాణ సమాజము ఎదురు చూస్తూ ఉన్నది ఒక అట్టడుగు వర్గాల నాయకుడి ముఖ్యమంత్రి కావాలి అని. ఆ సమైక్య రాష్ట్రంలో ఎట్లాగో సాధ్యం కాలేదు. బట్ తెలంగాణలో ఓ బహుజనుల నుంచో ఒక దళితుల నుంచో అటువంటి నాయకుడు కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఫుల్ఫిల్ చేయడానికి ప్రవీణ్ కుమార్కి అవకాశం ఉంది.
సో ఆ అవకాశాన్ని బీఆర్ఎస్ ఇప్పుడు ఇస్తోంది.
బీఆర్ఎస్కు అవసరం. బీఆర్ఎస్ అట్లా ఆ ఉద్దేశంతో ఇవ్వదు. బట్ మనం తొక్కుకుంటూ పోయే మెట్లల్లో బీఆర్ఎస్ కూడా ఒక మెట్టు అవుతుంది ప్రవీణ్ కుమార్కి. బట్ రేవంత్ రెడ్డికి ఎట్లయితే స్పష్టత ఉండేనో సీఎం సీటు కావాలి అని, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఉన్నది. ఆ జాతిని ఉద్ధరించాలంటే డిసిషన్ మేకింగ్లో ఉండాలి, ఆ లెవెల్కి వెళ్ళాలి అనేది. ఆ పట్టుదల ఉండి, సంకల్ప బలం ఉండి, పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ రాజీ పడకుండా ముందుకు పోయేవాడు ఎన్నటికైనా లక్ష్యాన్ని సాధిస్తాడు. రేవంత్ రెడ్డి దానికి ఉదాహరణ, కేసీఆర్ కూడా దానికి ఉదాహరణ. తెలంగాణ ఎన్ని ప్రతికూలతలున్నా ఆయన ఖచ్చితంగా దాన్ని లక్ష్యాన్ని చేంజ్ చేసేదాకా కాడి కింద పెట్టేది లేదన్నాడు. ఎవరినైనా కలుపుకోపోవాలనుకున్నాడు. ఎవరి కాళ్ళ దగ్గరికైనా పోయి దండం పెట్టడానికి సిద్ధపడలేదు. అది ఆ చిత్తశుద్ధి మనకు కేసీఆర్లో, రేవంత్ రెడ్డిలో, మళ్ళీ ప్రవీణ్ కుమార్లో కనబడుతూ ఉంది. కాబట్టి is a ray of the hope. దళితులకు, కొంత అట్టడుగు వర్గాల వాళ్ళకు కూడా ప్రవీణ్ కుమార్ లాంటి వాడు ఎదగాలని ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ ఇస్తున్న తన కోసం. బట్ దాన్ని ఉపయోగించుకోవడంలో ప్రవీణ్ కుమార్ సక్సెస్ అయ్యాడు.
ఎస్ అండి, thank you so much Prakash గారు.
Thank you.
Thank you.